తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
ఓం శ్రీ మాత్రే నమః. క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలతో కుంభరాశి వారికి ఎలా ఉండబోతోంది? ధనిష్ట 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం, పూర్వభద్ర ప్రథమ, ద్వితీయ, తృతీయ. మీ అందరికీ కూడా ఈ నూతన ఉగాది శుభాకాంక్షలతో గ్రహ సంచారాలు ఎలా ఉన్నాయంటే అనుకూలంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఆదాయం చూస్తేనేమో 14, వ్యయం చూస్తే 14, రెండు సమానంగా ఉన్నాయి. ఆ తర్వాత రాజపూజ్యం 6, అవమానం 1. అందువలన రాజపూజ్యంగా ఉండగలుగుతారు. తర్వాత చూసినట్లయితే అన్ని రంగాల్లోని కూడా అనుకూలమైన పరిస్థితే ఉగాది నుంచి. ఆదాయం, ఆరోగ్యం అన్నీ అనుకూలం. ఉద్యోగస్తులకి ప్రమోషన్లు కనపడుతున్నాయి, బదిలీలు ఉన్నాయి. ఆ తర్వాత ప్రమోషన్లతో కూడిన బదిలీలు, బంధుమిత్రులందరూ కలయిక, అధికారులు కూడా రాజకీయంతో కలవడం వలన కొంచెము అన్ని విధాలా కూడా కొన్ని విషయాల్లో మీకు స్థితి మారి అధికారుల దగ్గర కూడా మెప్పు పొందుతారు. స్పెక్యులేషన్లు కూడా లాభదాయకంగా ఉంది. వివాహాది శుభకార్యాలు బ్రహ్మాండంగా మీరు నెరవేర్చగలుగుతారు. అది సంతోషమైన విషయం. మీ మాటకి చాలా విలువ పెరుగుతుంది. తర్వాత చూసినట్లయితే సంఘంలో ఉన్నత పరిస్థితి, విందులు, వినోదాలు, తర్వాత వాహన సౌఖ్యం, మంచి సమస్యలు ఏదైనా సరే మీరు పరిష్కరించగలుగుతారు. ఇంకంతకన్నా ఏం కావాలండి? ఆ తర్వాత ఏంటంటే కొన్ని కొన్ని విషయాల్లో ప్రయత్నపూర్వకంగా గట్టి ప్రయత్నం చేసి విజయం సంపాదిస్తారు. దానికి తిరుగులేదు. గత సంవత్సరం కంటే అనుకూలమైన పరిస్థితులు వచ్చాయి భగవంతుడా అని దేవుడికి కృతజ్ఞతలు చెప్పుకుంటారు. ఆరోగ్యంలో మంచి మార్పులు కనపడుతున్నాయి. ఆర్థిక ఇబ్బందులు కలగకుండా మీరు జాగ్రత్త పడవలసినటువంటి సమయం ఇది. వాహన సౌఖ్యం బాగుంది. ఆస్తులను కూడా అభివృద్ధి చేసుకుంటారు. సంతాన అభివృద్ధి కనపడుతోంది. నూతన వ్యాపారాలకి శ్రీకారం చుడతారు. ఆ విధంగా ఆగస్టు నెల వరకు ఎక్సలెంట్గా అయిపోయింది. ఇక్కడ ఆగస్టు నెల వచ్చింది, శ్రావణ మాసం. అక్కడ చూస్తే గ్రహస్థితులు కొంచెం డౌన్ అవుతాయి. అననుకూల పరిస్థితులు కనపడుతున్నాయి. ఆర్థికంగా అపజయాలు కనిపిస్తున్నాయి. అనవసరంగా అపవాదులు వస్తాయి. మనకి తెలియని విషయం అయినా సరే ఎవరైనా చెబితే వింటే కూడా మన మీద అభాండాలు వేస్తారు. అందువలన జాగ్రత్తగా ఆచితూచి ఉండాల్సింది ఆగస్టు నెలలో. అలా చూసినట్లయితే ఆగస్టు నెల, సెప్టెంబర్ నెల, అక్టోబర్ నెల కూడా కాస్తంత జాగ్రత్తగానే ఉండాలి. 3 నెలలు పరీక్షాకాలం, గడ్డుకాలం అంటాం కదా, అదనమాట. అందువల్ల వృత్తి ఉద్యోగాల్లో కూడా శ్రమ అధికంగా ఉంటుంది. అదేవిధంగా సత్ఫలితాలు కలగాలంటే గట్టి ప్రయత్నాలు చేయాల్సిందే. అదేవిధంగా ఏ విషయంలో అయినా సరే మనకి కలిసి రావాలంటే ఏ విధంగా ఉంటుంది? ఇంట్లో వాళ్ళు కలిసి రావాలి, బయట వాళ్ళు కలిసి రావాలి. అయితే గృహ పరిస్థితులు కూడా అననుకూల పరిస్థితులు వచ్చాయనుకోండి, అప్పుడు ఏం చేస్తాం? ఆర్థికంగా అపజయాలు ఎప్పుడైతే వచ్చాయో అనవసరమైన వాదోపవాదాలు కూడా పెరిగిపోతాయి. అందువల్ల కొంచెం అవమానాలు, ఆర్థిక సమస్యలు, బంధుమిత్రులు ఏదైనా అడిగితే మనం ఇవ్వకపోతే వాళ్ళు నిందలు, నిష్ఠూరాలు, అపవాదులు వేసేస్తారు. నోరుంది కదా ఇంకా వేసేస్తారు. భార్యకు కానీ భర్తకు కానీ స్వల్ప అనారోగ్యాలు వచ్చి హాస్పిటలైజ్డ్ అయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండండి. మన టైం బాగోనప్పుడు అన్నీ వచ్చి పడతాయి. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా ధనం వ్యయం అయిపోతుందండి. ఎంతో కూడబెట్టుకున్నారు, ఎంతో ఆనందంగా ఉన్నారంటే ఖర్చు పెట్టాల్సినటువంటి పరిణామాలు వస్తాయి, సంక్రమిస్తాయి. అందువల్ల జాగ్రత్తగా ఉండండి. తర్వాత చూసినట్లయితే కనుక కొంచెం నవంబర్కి వస్తులో, కార్తీక మాసంకి వస్తులో కొంచెం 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 అనారోగ్య పరిస్థితుల నుంచి ఆరోగ్యం, తర్వాత ఏదైనా ప్రయత్నాలు కొంచెం ఫలించడం, అదేవిధంగా కొంచెం రైతులకి కార్మికులకి అభివృద్ధి కార్యక్రమం, రాజకీయ నాయకులకి ప్రజాదరణ పెరగడం, ఆ తర్వాత పదవులు లభించడం, ఇంకా చూసినట్లయితే కనుక నూతన పరిచయాల వలన కూడా లాభాలు కలగడం, తీర్థయాత్రలు ప్రాప్తించడం, ప్రతి విషయానికి కూడా టెన్షన్స్ తీసుకోకుండా మీరు ఉండాలి అంటే కనుక, ఉద్రేకపడకుండా ఉండాలి అంటే కనుక కాస్తంత మీకు మెడిటేషన్, యోగా ఇలాంటివి చాలా అవసరం, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు డిసెంబర్కి వస్తుల్లోకి కొంచెం టెన్షన్సే ఉంటాయండి, అందువల్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. నవంబర్ నెల బాగానే ఉంది, డిసెంబర్కి వస్తుల్లోకి కొంచెం ప్రశాంతంగా మీరు వ్యవహారం చేసుకోవాలి. విజయ బాటలో వెళ్ళాలి, విజయాలే కలగాలంటే మీరు దైవారాధన తప్ప మీకు వేరే ఏం లాభం లేదండి. దేవతా దర్శనం చేసుకోండి, తీర్థయాత్రలు చేసుకోండి, ఏమైనప్పటికీ కూడా ప్రతిరోజు జపం చెయ్యండి. అనుకోకుండా అనుకూల అననుకూల పరిస్థితులు అనుకూలంగా మారడానికి ఓం గం గణపతే నమః అన్నది రోజు 108 సార్లు చేయడం మంచిది. 2025 కొంచెం గ్రహ సంచారం జనవరిలో అటు ఇటుగానే ఉందని చెప్పొచ్చు, ఇందులో మొహమాటం ఏం లేదు. అయితే సామాన్య అనుకూలతే ఉంటుంది, ఇంటా బయట కాస్త జాగ్రత్తగా ఉండే సమయమే. వివాహాది ప్రయత్నాలు నెలాఖరికి కొంచెం ఏదో శుభవార్త వినేటటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. కొంచెం అందరితోటి కూడా ఆచితూచి వ్యవహారం చేయడమే మంచిది. ఫిబ్రవరి నెలకొస్తులోకి అగ్రిమెంట్లు, ఒప్పందాలు పూర్తి చేస్తారు. కొంచెం పరిస్థితులు మళ్ళీ అనుకూలంగా మారుతున్నాయి. సహకారం, ఇంట్లో వాళ్ళ సహకారం బాగుంది. ఆర్థిక పరిస్థితులు, ఆరోగ్య పరిస్థితులు కాస్త మంచి బాటలో పట్టాయని చెప్పొచ్చు. సమిష్టి కృషి, కుటుంబ సభ్యుల యొక్క సమిష్టిగా మీరు చేసినటువంటి కృషిని వాళ్ళు గుర్తించి సమిష్టిగా మీకు సహాయం చేయడం వల్ల మీరు మంచి పరిస్థితికి వెళ్ళడానికి, మీ ఎదుగుదలకి మీ కుటుంబమే సహకారం అందిస్తుంది. మార్చి నెల వస్తుల్లోకి చేపట్టిన ప్రయత్నాలన్నీ కూడా ఇహ లాభాల బాటలో పట్టాయని చెప్పొచ్చు, ఫలిస్తాయి. వృత్తుల్లో ఉద్యోగాల్లో మంచి గుర్తింపు వస్తుంది. ఇంటా బయట కూడా మీకు సంఘంలోని మంచి కీర్తి వస్తుంది. ఆ తర్వాత నూతనంగా మీరు ప్రారంభించే వ్యాపార ప్రయత్నాలు అద్భుతంగా ఫలిస్తాయి. ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి మీరు ఎదగగలరు. విష్ణు సహస్ర పారాయణం మానకుండా విడవకుండా వింటూ ఉండండి, చేస్తూ ఉండండి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. సోమవారం నాడు మానకుండా ఈశ్వర దర్శనం, నమక పారాయణ లేదా నమకం జమకం కూడా వినడం కానీ చేస్తూ సోమవారం నాడు పేదవాళ్ళకి ఇద్దరికైనా సరే అన్నదానం చేయండి. ఇప్పుడు కుదిరితే అప్పుడు సోమవారం పూట తప్పనిసరిగా భోజనం దానం చేయండి. మనస్సు ఆనందంగా ప్రశాంతంగా ఉంటుంది. అదేవిధంగా గురుచరిత్ర పారాయణ చేయటం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టకం చదువుకోవడం, రోజు కూడా గురుచరిత్ర పారాయణ చేయటం. ఆ తర్వాత గురువారం నాడు మిఠాయిలు పంచండి. ఎన్ని కుదిరితే అన్నీ మన బడ్జెట్ని బట్టే పెంచండి. అంతేగాని నేను కిలోలు కిలోలు పంచమని చెప్పట్లా. ఒక 9 వేసుకోండి, 9 తీసుకోండి, చక్కగా పంచండి చాలు. అలా నెలకొక్కసారైనా చేస్తూ ఉండండి. నేను చెప్పినవన్నీ ఏది వీలైతే అది మీరు చేయడం వల్ల సంఘంలోని, ఇంటిలోని, తర్వాత మీ మానసికంగాని ఆరోగ్యపరంగాని మీరు ఆనందంగా ఉండడానికి దైవం సహాయం చేస్తుంది. దైవం తప్పనిసరిగా మన వెంట కంట జంట ఉంటుంది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ప్రతిరోజు జై శ్రీరామ్ అని అనుకుంటూ పనులు మొదలుపెట్టుకోండి. జై శ్రీరామ్.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.